Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు, మాట తప్పనివాడు, వాగ్దానమును నెరవేర్చగల సమర్థుడు. అయితే దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానము నెరవేరాలంటే దేవుని ఎడల మనకున్న విధేయత పైన, విశ్వాసం పైన, భయభక్తులపైన ఆధారపడి ఉన్నది. మనం జాగ్రత్తగా దేవుని మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తే మన ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ, వ్యవసాయంలోనూ, చదువుల్లోనూ, మన గర్భఫల విషయంలోనూ మనకు దీవెన కలుగునట్లు ఆయన ఆజ్ఞాపించి ఈ దీవెనలన్నీ మనకు దయచేస్తాడు. ఈ దిన వాగ్దానమును బట్టి దేవుడు అన్ని విషయములలో మనల్ని దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.